కొంతమంది నిన్ను తోదుడు పెద్ద సోదడు ఇడు ఊరకపోయే ఒడేడు వీడికి తెలివి లేదు పాడు లేదు ఎక్కడోళ్ళు చూడు ఏడోళ్ళు చూడు ఈడు చూడు బతుకు చూడు అనిపించు ఆ మాటలు గుర్తు చేసుకొని ఎవరు అర్థం చేసుకోవట్లేదు తలవ మాట పొడుస్తున్నారు ఇంద్ర ఈ మాటలతో చంపుతున్నారు నన్ను నన్ను ఏడుస్తుండొచ్చు ఏడుచుండొచ్చు ఒక్క మాట చెప్పని నన్ను ఈ మాటలన్నీ నీ గుండెల్లో ఉన్న వేదనంతా నా తండ్రి చూస్తున్నాడు నీ తోటి స్టూడెంట్స్ నేను ఎగదాళాలు చేశారా వేస్ట్ ఫెలోవ్ వీడు వేస్ట్ గాడు వీడు అట్లా వీడిట్లా ఓకే అనండరా మీరు అనాలా ఈ అవమానాలన్నీ నాకు తగలాలా ఇవన్నీ నా దేవుడు వినాలా మీకు తెలుసా ఇందాక పాడా నిషేధింపబడిన రాయి మూలక తలరాయి అని స్తోత్రం దాబీదనాలు దాబీదని ఏమన్నారు గొలియాతుని చంపితే ఇస్తారని అడిగితే వాడు పోయి నేరుగా కద్దన్నకి చెప్పాడు అన్నకి వాళ్ళ వాళ్ళన్న పిలిచి ఏమన్నాడు రేట్రా వేళ్ళంత లేవు నువ్వు వాడి మీద ఉత్తా చెప్తావు నువ్వు ఏ నీకు గర్వం రా నువ్వు నీ బతుకు నువ్వు కొట్ట ఖచ్చితంగా ఇంతకంటే ఫోర్స్గానే ఉంటాడు ఎందుకంటే టెన్షన్ కాదు మరి పొరపాటును యుద్ధానికి పోయి ఏమన్నా అయిపోతే వాడు నానేమంటాడు ఎస్ అయ్యి అరే పెద్దోడా నీకన్నా మైండ్ ఉండొద్దు అంటారు వాడు పిల్లోడు తెలిసి తెలియక వాడు ఏదో పోతానంటే నువ్వే ముఖమే అని హిమలోడు అన్నాడు అందుకని ఎక్కడ దావీదు పోతాడో ఏమన్నాడు తెలుసా తిట్టాడు దావీదుని తండ్రి అంటాడో అన్నాడు అన్నది సంగతి పక్కన పెడితే అసలు ముందే దావీదంటే నచ్చదు ఎందుకు నచ్చదో తెలుసా ఎప్పటి నుంచి నచ్చదో తెలుసా అనలందరి ముందు నిలబెట్టి సమూయంలో వచ్చి తైలం పోసాడుగా అప్పటి నుంచి పెద్ద పోటుగాడు వీడు నేను రాడు రెండోడు బనికిరాడు మూడోడు పనికిరాడు నాలుగు ఓడి బనికిరాడు ఐదు ఆరు ఆరోడు ఈడు పెద్ద మొనగాడు ఈడు గొర్రెలు కాచుకునేవాడు వీడి కత్తిపట్టం తెలుసు ఇకే పెద్ద రాజు అంటే రాజు ఇలాంటి అగష్టాలున్నందుకే వాళ్ళు పక్కకు నెట్టాడు దేవుడు దేవునికి స్తోత్రం దీనుడు దావీదు అవమానపరిచాడు అంతమంది జనంలో అక్కడ ఎగతాళ్ళు చేశాడు నువ్వు పిల్లోడి పిల్లడు ఏంద్రా ఉండు నీ చేసేదే ఏంది నీ చేత అయింది పెద్ద మొలగళ్లాగా నీ బతికేందిరా నీ కెపాసిటీ ఎంత ఏంటి నీ పొజిషన్ ఏంటి అవమానం ఇక్కడ ఈయన అవమానపరిచాడు అని రాజు దగ్గర పోతే అక్కడ సౌలు వాడు అంత కొడుగు అంతలావు నువ్వు పిల్లోడు అని ఆయన ఎగతాళి చేశాడు అవమానం ంద్ర ఉన్నారు నేనేదో నా బలాన్ని చూసుకొని పోతున్నట్టు ఫీల్ అవుతున్నారు నేను ఆయన మీద అనుకున్నానని గ్రహించరే మీ గుడ్డోళ్ళు సరే అనండి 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 అని అన్నం మాటలన్నిటిని బట్టి కృంగిపోయి దిగులేసుకొని నిద్ర పట్టక నిద్ర మాత్రల మింగల మానసిక రోగులు మింగే మాత్రల మింగల ఆయన వైపు చూశాడు ఏంటన్నాడు పట్టించుకోదా అన్నాడు వాళ్ళు అంతే అంటారు నువ్వు వెళ్ళన్నాడు నువ్వు నేను నీకు తోడైన్నా అయిపోయి పోయాడు శత్రువుని కూల్చాడు కూల్చిన తర్వాత ఏమని ఉంటాడు పెద్ద ఒకసారి చెప్పండి చెప్పండి జనమంతా పోయి దావ్యూను పైకెత్తి హడావిడి చేస్తుంటే పోయా పరిగెత్తుకుండా ఎవరు ఎవరబ్బాయ్ వాడు ఎవరు ఎవరు పిల్లవాడు వాడు ఈ అంత పని చేశాడు వాడు వీళ్ళంత లేడు నాయుంటిది ఎవరబ్బాయి అంటే పోతా పోతా ఎవడన్నా అంటే ఏం ఏందండి ఎవరు ఎవరు అబ్బాయి వాడు అంటే మా తమ్ముడు దావిదులే తమ్ముడు వాడు ఇప్పుడే కదా వాడు ఫస్ట్ నుంచి మహా ఫోర్సు ముందే వంటివి అవమాన పరిస్థితిలే గుర్తు పెట్టుకోండి అవమానపరిచేవాడు అవమాన పరిస్థితులను క్రింగిపోతున్నావా అనుకున్న కార్యం జరగలేదని దిగులు పడిపోయావా ఎటుపోయినా చేత్కారాలు తిరస్కారాలే ఎంతకాలం ఈ బతుకు అనుకుంటున్నావా ഏകകൈ വൈനിരൂലി ദീന ఎలా ఫీల్ అయి ఉంటాడు దావీది మనసు నాకు కొంచెం ఉంది దావీదు ఎలా ఫీల్ అయి ఉంటాడో తెలుసా వాడు శత్రువు కూలిపోయినప్పుడు ప్రజలంతా వచ్చి దావీదుని పైకెత్తినప్పుడు దావీదు అన్నలు వచ్చి దావీదుని పొగిడి పొగిడి మాట్లాడుతున్నప్పుడు విర్రవికి చూసి ఉండడు ఆకాశం వైపు చూసుకుంటాడు ఇది నీదే ఈ విజయం నాది కాదు నీదే వీళ్ళకి తెలీదు తెలీదు నన్ను నీదే నా అవమానాలని ఒకటి తలగా మార్చావా నన్ను హేళన చేసిన వాళ్ళు ముందు నా తలనిస్తావా ఇది నీది సోదరుడా సోదరే సోదరుడా సోదరే ద వేస్ట్ గాడివరా నువ్వు అనిపించుకొని ఉండొచ్చు పనికి మాలిందానా ఎంతో మంది వచ్చిన నన్ను రావట్లేదు అనిపించుకొని ఉండవచ్చు ఎందుకే నీ బతుకు ఎందుకే నీ చావే అనిపించుకోవచ్చు నువ్వు అనిపించుకొని ఉండవచ్చు అయి తలుచుకొని తలుచుకొని కొన్నిసార్లు నువ్వు ఏడుస్తుండొచ్చు పర్సనల్గా కూర్చొని కొంతమంది నిన్ను ఆ సోదరుడు పెద్ద సోద వడియడు పనికిరాడు ఇవరకపోయే వడియాడు వీడికి తెలివి లేదు పాడు లేదు ఎక్కడోళ్ళు చూడు ఏడోళ్ళు చూడు ఈడు చూడు బతుకు చూడు అనిపించు ఆ మాటలు గుర్తు చేసుకొని ఎవరు అర్థం చేసుకోవట్లేదు తలవ మాట పొడుస్తున్నారు ఇంద్ర ఈ మాటలతో చంపుతున్నారు నన్ను ఏడుస్తుండొచ్చు ఏడుచుండొచ్చు ఒక్క మాట చెప్పని నన్ను ఈ మాటలన్నీ నీ గుండెల్లో ఉన్న వేదనంత నా తండ్రి చూస్తున్నాడు ఆయన దీనుల దేవుడు ఆయన దీనుల దేవుడు గుర్తుపెట్టుకో తమ్ముడు చెప్తున్నా ఈరోజు ఇంతమంది సమూహానికి చెప్తున్నా ఎవరు ఎలాంటి అనుభవాల్లో కృంగిపోయి కుమిలిపోయి నలిగిపోయి విసిగిపోయి ఉన్నారో కొంతమంది అయితే ఈ మాటల గాయాలకి చచ్చిపోతే బాగుండని ఆత్మహత్య ఆలోచన వాళ్ళు కూడా ఉన్నారు ప్రయత్నించిన వాళ్ళు కూడా ఉన్నారు ఒక్క మాట చెప్పని వాళ్ళని ప్రాణం తీసుకుంటావు ఏం ఒరిగితే చచ్చిపోతావు ఏం ఒరిగితే లేకపోతే వాళ్ళ మీద తిరుగుబాటు చేసి వాళ్ళు తిరిగి చెడతా ఏం ఒరిగితే ఏం కల్త చెందద్దు మౌనంగా ఆయన వైపు చూడడం ఆయన వైపే చూడడం ఆయన నిన్ను పైకెత్తిందాకా ఆయన నిన్ను ఎత్తి పట్టిందాక అట్లా ఓపికగా దీనుడిపై కాచుకో అనే మాటలన్నీ అననే వినో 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 విను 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 స్తోత్రం చెప్పు స్తోత్రం చెప్పు స్తోత్రం చెప్పు ఆయన నిన్న పైకెత్తిన నాడు ఆ నోళ్ళన్నీ అన్న నోళ్ళన్నీ అలాగా ఆశ్చర్యపోతాయి నోళ్ళు ఎళ్ళబెడతాయి వీడు వేస్ట్గాడు అనుకున్న ఏంద్ర ఇంత పొజిషన్లోకి వెళ్ళాడు వచ్చాడు అనుకున్న ఏంద్ర వీడు ఇంత ఇంత కానకార్యాన్ని సాధించాడని దేవుడిని ఎడల చూపేటువంటి కార్యాలను బట్టి వాళ్ళ నోళ్లు మూతపడతాయి వాళ్ళ తలలు దించతాయి ఎంతమందికి విశ్వాసం ఉంది కహాని చెబుతున్నానా భక్తులు అలా చేయలేదన్న తండ్రి విరిగి నలిగిన హృదయం గలవారికి వారికి అన్నాడు అలాంటి హృదయం దావీదు కలిగి ఉన్నాడు యోసేపు కలిగి ఉన్నాడు దేవుడు వారిని ఎత్తిపట్టాడు ఈరోజు ఆయన బిడ్డగా నా కుమారి కుమారుడు నా తల్లి తండ్రి అక్క చెల్లి తమ్ముడు అన్న ఎలాంటి చేదైన అనుభవాలున్నావు డోంట్ వరీ డోంట్ వరీ అనేవాళ్ళ నన్నమే కృంగిపోవాక నీ పిల్లలు తిడుతున్నారా నీ దేని స్థితిని బట్టి నువ్వు శుభకార్యాలకు వెళ్ళిన దగ్గర అవమానపరుస్తున్నారా ఓకే ఓకే అవన్నీ తీసుకోరా తీసుకో తీసుకో తల్లి తీసుకో తీసుకోనైనా తీసుకో స్తోత్రం చెప్పుకో గుర్తుపెట్టుకో రేపు అవన్నీ మధురమైన జ్ఞాపకాలుగా మారబోతున్నాయి నీకు నువ్వు ఏ కార్యాలకి వెళ్ళిన దగ్గర అవమానపరిచారా డోంట్ వరీ తీసుకోవా అవన్నీ నీకు తీయని జ్ఞాపకాలుగా మారబోతున్నాయి అవి నాకు వద్దు అనుకుంటే మరి రేపు మధురమైన జ్ఞాపకాలు ఏముంటాయి నీ జీవితంలో చెప్పు అవి అనాలి వాళ్ళు నువ్వు వినాలి ఆయన వినాలి నిన్ను ఎత్తిపట్టాలి నీకత మధురమైన అనుభవంగా మిగిలిపోవాలి ఈ మాట ఎంతమందికి అర్థమైంది చేతులు ఎత్తండి వాడ వాడుత గాలుడు వాడు తాగుబోతాడు వాడుత తిరిగిపోతాడు వాడు ప్యాక్ ప్యాకటగాడు వాడు డ్రగ్ ఇస్టు ఏమి ఇష్ట డ్రగ్ ఇస్ట్ డ్రగ్ కోడు ఆడు పనికినాడు వాడు ఉరకపోయేవాడు వాడు వాడు బతుకు మారిద్దా నువ్వు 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 డ్రింకర్వే నువ్వు తాగుడు అలవాటు పడ్డావు కానీ నీ గుండెల్లో కూడా మారాలని ఉంది కానీ మానలేకపోతున్నావు నీకు ఈరోజు శుభవార్త అలా నిన్ను అవమానంగా మాట్లాడిన వాళ్ళందరి ముందు నీవు తల ఎత్తుకొని తిరగాలి అంటే దానిని జయించే బలం ఇచ్చే యేస్సు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు రమ్మని దా నా లైఫ్ కూడా బాగుపడిద్దా నా పాపాలు కూడా ఏసు క్షమిస్తాడా నన్ను కూడా ఆశీర్వదిస్తాడా నాకు కూడా బెటర్ లైఫ్ ఉందా ఉంది ఉంది నువ్వు విశ్వసిస్తే ఇది నిజం నేను ఎదుర్కొన్న అవమానాలు నేను సాక్ష్యం ఇస్తున్న అవమానాలు ఎదుర్కొన్న చాలా ముఖం మీదనే దూషించాను ఒకసారి సింగిల్ని కూర్చొని నేర్చుకునేవాడి మరి నేను పాటలు దేవుని ఇచ్చిన పాటలు రాసుకుంటానంటే ఆ అనుభవాల్లోంచి వచ్చిన ఆ తలంపులు పరిశుద్ధాత్మ దేవుడు ముందు అనుభవాలు నేర్పి తర్వాత తలంపులు ఇచ్చి అవే పాటలు చేయించాడు ఆయన చేసిన కార్యం నేను ముగిస్తున్నాను మీరు జాగ్రత్తగా ఈ మాటలు తీసుకోండి నేను ఫేస్ చేశాను అనుభవాలు కానీ ఈరోజు దేవుని కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాను దేవునికి మహిమ కాక హలో నా జీవితానికి మార్పు ఉంటుందా నా బ్రతుకు కూడా బాగుపడిద్దా తప్పకుండా బాగుపడిద్దే బాగు చేసేవాడు ఆయన ఉన్నాడు నా టోటల్ ఫ్యామిలీకి చెప్పాను డోంట్ వరీ వాళ్ళు అలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారు అని కృంగిపోతున్నారా నిరాశపడుతున్నారా మనకి దేవుడు లేడా ఆయన వినట్లేదా బాధపడకండి ఈ మాటలన్నీ గుర్తుపెట్టుకోండి అన్ని రివర్స్ అయితే చూడండి చెప్పా చెప్తూ వచ్చా ఫ్యామిలీకి చెప్తూ వచ్చాను ఈరోజు అది చూస్తున్నప్పుడు వాళ్ళు కన్నీళ్లతో దేవుని వైపు చూడటం తప్ప ఇంకేం చేసేది లేదు బిడ్డదా మీ అనుభవాలు అలా మారుతాయి నా దేవుడు చేస్తాడు అన్ని ఉన్నోళ్ళని దగ్గరకు తీసుకొని ఏమీ లేదని నేను నెట్టారా నీకేసాయి ఉన్నాడు ఆయన ఉన్నాడు నీకు నీ పక్కన ఉంటాడు వాళ్ళు కాదు వాళ్ళ తాతలు పరిగెత్తుతారు నీ దగ్గరికి డోంట్ వరి డోంట్ వరి నీవు దేవుణ్ణి ఆశ్రయించు దేవుని వైపే చూడు నా ఏ వైపే చూడు ఆయన చెప్పిన మాట విను ఆయన్ని తెలుసుకో ఆయన్ని కలుసుకో ఆయన చెప్పిన మాటలకు లోబడు బాగుపడతా దేవుని శక్తిని మనం ఎరిగి ఉండాలి దేవుడు ఎంత జ్ఞానవంతుడో మనం ఎరిగి ఉండాలి నీవు బాగు చేసుకోలేని ఎన్నో సమస్యలను ఆయన బాగు చేయగలడు ఆయన జ్ఞానవంతుడు ఆయన ప్రేమ ఏంతో నీ విరిగి ఉండాలి నీకోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టినోడు నిన్న అలా వదిలేస్తాడా నా ధైర్యం అదే నన్ను పిచ్చిగా ప్రేమించి కోసం ప్రాణం పెట్టినోడు అవమానాలకు నన్ను అప్పగించాడు అంటే గొప్ప ఆశీర్వాదం ఏదో నాకు ఇవ్వబోతున్నాడని నాకు తెలుసు ఎందుకంటే ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు చాలా ఇష్టం నేనంటే ఏసైకి నువ్వు చెప్పగలవా ఎంతమంది చదువుతారు అంత కాన్ఫిడెన్స్ తో చెప్పండి చెప్పు నేనంటే ఏసైకి చాలా ఇష్టం చెప్పు గట్టి చెప్పు నిజమేనా ఎట్లా చదువుతుందో తెలుసా నేనంటే చాలా ఇష్టం చాలా ఇష్టం పూర్తి నిశ్చయిత నిజం చెప్పండి నిజం చెప్పండి నమ్ముతున్నావా ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు ఒకడు అన్నాడట పద్దాకలు నీ కోసం పెట్టాడు నీ కోసం ప్రాణం పెట్టాడు అంటే ఏంది వీళ్ళందరి కోసం కోసం వీళ్ళందరి కోసం పెట్టలేదా నా ఒక్కడి కోసం పెట్టాడు అన్నాడట అప్పుడు దయోజనుడు అన్న బాబా వాళ్ళందరూ కాదు లోకంలో ఉన్న వాళ్ళందరూ నీతి మంతులై నువ్వొక్కడవే పాపి ఉంటే నీ ఒక్కడి కోసం కూడా ఆయన భూమి మీదకి వచ్చి సిలువను ఎక్కుతాడు రా అది ఏసయ్య ప్రేమ అదిరా ఏసయ్య ప్రేమ